అందరికీ నమస్కారం అండి. ఈరోజు బొప్పాయిలో వచ్చే సమస్య గురించి తెలుసుకుందాము. ప్రజెంట్ మనకి బొప్పాయిలో ఉన్న సమస్య ఏంటంటే పిండి నల్లి సమస్య ఎక్కువగా ఉంది. దాని గురించి పూర్తిగా తెలుసుకుందాము. పిండి నల్లి వచ్చిన వాళ్ళు రాకుండా మనం ఎలా కాపాడుకోవాలి, దాని గురించి ఈరోజు టాపిక్ అండి. అయితే మీ సపోర్ట్ వల్లే మన ఛానల్ ఇంతవరకు వచ్చింది. అలాగే మీ సపోర్ట్ ఇంకా చేస్తూ ఉంటారని చెప్పి నేను ఆశిస్తున్నాను. బొప్పాయి అనే కాకుండా ఇతర ఏ పంట అయినా సరే మీకు సమస్య ఉంటే తెలిస్తే తెలియజేస్తే మనకి ఇంకా మంచిదండి. నాకు తెలిసినంత వరకు నేను చెప్పడం జరుగుతుంది. అలాగే తెలియకపోయినా కూడా తెలుసుకొని మరి మీకోసం చెప్పడం జరుగుతుంది. అయితే ప్రజెంట్ మనం బొప్పాయి గురించి మనం తెలుసుకుంటే బొప్పాయి పండులో మనకి ఎక్కువ పోషకాలు ఉంటాయని చెప్పేసి మార్కెట్లో ఎక్కువ డిమాండ్ ఉందని చెప్పేసి మనకి అందరికి తెలిసిన సంగతే. దాని కొరకే మనం బొప్పాయి సాగు అనేది ఎక్కువగా చేస్తూ ఉంటాము. సో ప్రజెంట్ మన తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అంటే ఏపీ అయినా తెలంగాణ అయినా సరే సాగు విధానం ఎక్కువగా మారుతూ ఉన్నది. మేలైన రకం తీసుకోవాలి అంటే ఎక్కువ మనం దిగుబడి ఇచ్చే రకాలు తీసుకోవాలి. అలాగే మార్కెటింగ్ కూడా మనకి మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఈ రెండు కూడా మనకి మంచి ఇంపార్టెంటే. ఈ రెండు కూడా మనకి ఉంటే లాభాలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మనకి ఇప్పుడు చూసుకుంటే అంతకుముందు బొప్పాయి అంటే మనకి పెరటి తోటలో మనం వేసుకునేది, అంటే ఒక చెట్టుకి సైడ్కి లేకుంటే పెరటి తోట ఉంటే మనకి అట్లా సైడ్కి వేసుకునేది. కాకపోతే ఇప్పుడు మనకి దిగుబడి ఎక్కువ ఇచ్చే ఆదాయం బొప్పాయి కాబట్టి మనకి అలాగే రేటు కూడా బాగా ఉంది కాబట్టి ఇప్పుడు మనకు ఎక్కువ జనాలు కూడా అంటే ఎక్కువ రైతులు కూడా మనకి పంట సాగు చేస్తున్నారు. కాకపోతే మనకి చీడ పీడల సమస్య ఎక్కువగా ఉండడం వల్ల మనకి రైతులు కూడా కొంచెం తగ్గిపోతూ ఉన్నారు. అలాగే ఎందుకంటే మనకి చీడ పీడల సమస్య కూడా ఎక్కువగా అయింది ప్రజెంట్ అయితే. అప్పుడున్న కాలం వేరు, ఇప్పుడున్న కాలం వేరు. కాబట్టి అప్పుడు మనకి ఎక్కువ ఎక్కువగా మనకి దిగుబడి వచ్చే అవకాశం ఎక్కువ ఉండేది అప్పుడు కాలం అయితే. ఇప్పుడైతే మనకి ఎన్ని రసాయనాలైనా సరే ఎన్ని అడుగు మందులైనా సరే మనం వేసుకున్న ఎంత ఎంత మంచి షెడ్యూల్ తీసుకున్నా కూడా కొంచెం తగ్గుకునే అవకాశం ఉంటుంది, అంటే దిగుబడి తగ్గే అవకాశం ఉన్నది. సో ఇప్పుడు మనం చూసుకుంటే ఒక ఎకరాకి ముప్పై నుంచి నలభై టన్నులు వచ్చే అవకాశం ఉంది. అలాగే ముప్పై నుంచి తొంభై టన్నులు వచ్చే కూడా అవకాశం ఉంది. అది నేలను బట్టి ఇంకా మనం వాడుకునే రైతు షెడ్యూల్ని బట్టి కూడా మనకి మారుతూ ఉంటుంది. మెయిన్ ఇంపార్టెంట్ నేల, నేలను బట్టి కూడా మనకి టన్నులు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే రైతులు చాలామంది రైతులు ఏం చేస్తారంటే షెడ్యూల్ కట్టు పాటించరు. రేటు ఉంటేనే మనకి రైతులు వచ్చేసి మనకి షెడ్యూల్ కట్టు పాటిస్తారు. రేటు లేకపోవడం వల్ల ఏం చేస్తారంటే చాలామంది రేట్ ఎక్కడ డౌన్ అయితే వెంటనే అక్కడ షెడ్యూల్ తగ్గిపోతుంది, ఆ షెడ్యూల్ మారిపోతూ ఉంటుంది. సో అక్కడ మనకి ఏంటంటే మిస్టేక్ వచ్చి మిస్టేక్ వల్ల చాలా వరకు నష్టాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలా కాకుండా రేటు ఉన్నా లేకున్నా కూడా టైంకి ఒక టైం టు టైం మనకు షెడ్యూల్ ఇస్తూ ఉంటే ఆ టైం ప్రకారం మనకి ఫ్రూట్స్ అంటూ ఒకదానికి రాకపోయినా కూడా ఇంకో దానికి కూడా మనకి రేట్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో రైతు ఇది ఒక చిన్న విషయం గమనించుకోవాలి. అయితే మనం ఇప్పుడు చూసుకుంటే రైతులు వచ్చేసి మనకి చీడపీడల సమస్యలు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి రైతులు చాలా వరకు మనకి తగ్గిపోవడం కూడా జరిగింది. అంటే పంట బొప్పాయి సాగు అనేది చాలా వరకు తక్కువగా చేస్తున్నారు రేర్గా మనం చూసుకుంటే. సో ప్రజెంట్ ఇప్పుడు ఈ చీడపీడల వల్ల కూడా మనకి వైరస్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల రైతులు అనేది చాలా వరకు మనకి వై బొప్పాయి సాగు చాలా వరకు తగ్గించారు. ఇంకా మనం చూసుకుంటే ఇప్పుడు పిండి నల్లి, ఈ పిండి నల్లి అనేది మనకి బొప్పాయికి మొదటి నుంచి చివరి దాకా ఆశిస్తూనే ఉంది. దానివల్ల రైతులు చాలా వరకు ఇబ్బంది పడుతున్నారు. అంటే బొప్పాయి ఒకదానికని కాకుండా మిగతా అన్ని పంటలు కూడా, అంటే పండ్ల పంటలు కానీ పండ్ల పంటలు కానివ్వండి, లేకుంటే కూరగాయల పంటలు కానివ్వండి, వీటన్నింటినీ కూడా మనకి చూసుకుంటే ఇప్పుడు పిండి నల్లి మెయిన్ పాత్ర అయింది. అంటే ప్రజెంట్ ఫస్ట్ మొదటి నుంచి చివరి దాకా కూడా అదే సమస్య ఎక్కువ ఉంటుంది. సో దాన్ని మనం ఎలా అరికట్టుకోవాలి, దాని నుంచి మనం ఎలా బయటపడాలి, సపోజ్ మనకి పిండి నల్లి వచ్చిందని చెప్పి మనం ఎలా గుర్తించాలి, వస్తే మనకి ఎలాంటి హానికారం జరుగుతూ ఉంటుంది ప్రతి పంట కూడా. సో మనకి ప్రతి చూసుకునే ఇప్పుడు పిండి నల్లి మనకి వచ్చిందని చెప్పి మనం ఎలా గుర్తించాలి అంటే ఆకులు ఎక్కువగా రసం పీల్చే ఆకుల మీద ఆకు మీద ఎక్కువ ఉంటాయి మనకి రసం పీల్చే పురుగులు మొత్తం కూడా ఉండి ఆకులు మొత్తం కూడా రసం పీల్చేసి ఆకులు మొత్తం పసుపు రంగు మారడం జరుగుతుంది. అలాగే కాయం మీద మనకి ఈ యొక్క ఫ్రూట్స్ ఉన్నాయి కానీ మనకి ఈ ఫ్రూట్స్ మీద మొత్తం కూడా మనకి రసం పీల్చేసి మనకి అవి తినడం వల్ల రసం మొత్తం పీల్చడం వల్ల కాయ మొత్తం కూడా వంకరగా అవ్వడం వంకరగా అవుతుంది, ఎక్కువగా వంకరగా అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది మనకి. అలాగే ఇంకా మనం చూసుకుంటే కాయ మధ్య సందులు ఉంటాయి మనకి, సందు ఈ యొక్క సందు బాగా ఉంటుందిగా, ఆ సందులో గుడ్లు ఎక్కువగా పెట్టడం వల్ల మనకి కాయ మొత్తం మీద కూడా బూజు ఎక్కువగా బూజు రావడం జరుగుతుంది. అంటే చెట్టు మొత్తం ఆకులు ఆకు రెమ్మల మీద కానివ్వండి, ఆకులు ఉన్నాయి ఆకుల మీద ఈ రెమ్మలు మొత్తం కానివ్వండి మొత్తం పిండి నల్లి ఉండే అవకాశం ఉంటుంది. ఈ ఆకుపై భాగం ఆకుపై భాగం రంధ్రం, ఆకు ఆకు మొత్తం రంధ్రం కూడా ఇంకా కాయల మీద కూడా మనకి ఎక్కువగా తినడం వల్ల బూజు బూజు ఎక్కువగా ఉండడం వల్ల మనకి మొత్తం గుర్తించాలి. అసలు పిండి నల్లి మనకి ఎందుకు వస్తుంది, పిండి నల్లి వల్ల మనకి ఎంతవరకు నష్టం ఉంటుంది? అయితే చూసుకుంటే ఇప్పుడు మనము పిండి నల్లి ఎక్కువగా రావడం కారణం ఏంటంటే చెత్త చెదారం వల్ల మనకి ఎక్కువగా వస్తుంది. అంటే బొప్పాయి పంట కానీ ఇతర ఏ పంట అయినా సరే చీడపురుగులు రావడం కారణం ఏంది, చెత్త కలుపు ఎక్కువగా ఉండడం వల్ల మనకి కీటక నాశనం అనేది ఎక్కువ ఉంటుంది. దానివల్ల మనకి కాయ మీద కూర్చోవడం కానివ్వండి, ఆకుల మీద కూర్చోవడం కానివ్వండి, కాండం మీద కూర్చోవడం కానివ్వండి, లేత రసం అంటే రసం పీల్చే పురుగులు ఉంటాయి కాబట్టి మొత్తం రసాన్ని పీల్చేసి ఎక్కువగా మనకి అవి గుడ్లు పెట్టి చివరికి మనకి గుడ్లు మొత్తం కూడా కాయలకి కింద భాగం మొత్తం బూజులాగా తయారవుతుంది. అప్పుడు చెట్టు మొత్తం కూడా బూజు అవుతుంది. అప్పుడు ఆకులు రసం పోయిద్ది, ఆకు యాక్టివ్ తగ్గిపోవడం జరుగుతుంది. అలాగే కాయలో రసం పీల్చేసి కాయ మొత్తం కూడా లబ్బర్ కాయలాగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే కాయ మీద బ్లాక్ మచ్చ కూడా రావడం జరుగుతుంది. అలాగే కాండం మొత్తం రసం పీల్చడం వల్ల మనకి కాండం మొత్తం కూడా దూదిలాగా అయిపోవడం జరుగుతుంది. దానివల్ల దున్నేయడం కూడా జరుగుతుంది. సో అప్పుడు మనం ఎప్పుడైనా సరే గుర్తుంచుకోవాల్సింది ఏంది, చెత్త అనేది ఉండకూడదు. కలుపు సమస్య ఎంత తగ్గించుకుంటే మనము, అంటే కలుపు ఎంత క్లీన్ గ్రీన్గా ఉంటే మనకి అంత మంచిది. అప్పుడే మనకి పిండిల నుంచి తప్పించుకోవచ్చు.
అది రైతులు చాలా వరకు గమనించాలి. అంటే తోట మొత్తం కూడా క్లీనింగ్ ఉండాలి. ఇప్పుడు మన నా వెనక చూసారు, బ్యాక్గ్రౌండ్ చూసారు కదా మీరు. సో ఎలా ఉందో చెత్త ఒక్కటి కూడా చెత్త లేదు. సో అలా మనం కాపాడుకుంటేనే మనకి పంట కూడా కాపాడుకోవచ్చు. ఈ పిండి నల్లి అనేది మన జాతి, మన దగ్గర ఉన్న జాతి కాదండి ఇది. ఇది మెక్సికో దగ్గర నుంచి మనకు వచ్చింది. ఇది ఎలా వచ్చిందో మనకు తెలియదు. ఇది పిండి నల్లి వచ్చేసి మనకి రసం పీల్చే పురుగు వచ్చేసి. సో దాన్ని మనైతే ప్రజెంట్ అయితే కాపాడుకోవాలి. ఇంకోటి ఇప్పుడు మన ఏపీ సైడ్ చూసుకుంటే అంటే తెలంగాణ సైడ్ చాలా వరకు మల్చింగ్ వాడతారు. సో మధ్యలో బెడ్ మేకింగ్ మధ్యలో అయితే మనకి కలుపు మందు కొట్టేస్తారు, చాలా వరకు తగ్గే అవకాశం ఉంటుంది. కాకపోతే ఏపీ సైడ్ ఎక్కువగా మల్చింగ్ అనేది వాడరు. సో వాడినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఒక పైరు నుంచి ఇంకో పైరు, అంటే ఒక ఒక పంట చేను నుంచి ఇంకో పంట చేనుకి మనకి లేబర్స్ అంటే కూలి వాళ్ళు వెళ్తూ ఉంటారు. సో వాళ్ళు ఏం చేస్తారంటే చేసే పనిముట్లు అంటే కొడవలు కానివ్వండి, పార కానివ్వండి, లేకుంటే ఒక ఛార్జింగ్ పంపు కానివ్వండి, వేరే వేరే యంత్రాలు ఉంటాయి కదా, ఒక చేను నుంచి ఇంకో చేనుకి ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది. సో అలా చే అలా కూడా మనకి చాలా వరకు అది రాంగ్ పద్ధతి. ఎందుకంటే అక్కడ జరిగే సంఘటనలు అంటే వేరే చేనులో జరిగే పనిముట్లు అన్నీ అంటే మనకి పిండి నల్లి కానివ్వండి, రసం పీల్చే పురుగు ఏదైనా సరే మన చేనుకి మళ్ళీ మరలా వచ్చే అవకాశం ఉంటుంది. దానివల్ల అక్కడ క్లీన్ అండ్ గ్రీన్ చేసుకొని ఇక్కడ తేవడం వల్ల చాలా మంచిది. ఏ తోట వాళ్ళది ఆ తోట ఉంటేనే చాలా వరకు మంచిదండి. ఎందుకంటే పక్క చేనుని మన చేనులో వస్తే చాలా వరకు మనకు కూడా అటాక్ అయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. సో మన చెట్లు గెట్ల మట్టి కూడా మనకి ఎక్కువగా చెత్త అయితే ఉండకూడదు. ఎంత చెత్త ఉంటే అంత ఎక్కువగా మనకి రసం పీల్చే పురుగులు వచ్చి మనకి తోట మొత్తం కూడా రసం పీల్చడం జరుగుతుంది. దానివల్ల పిండి సమస్య ఎక్కువగా అవుతుంది మనకి. సో దీన్ని మనం ఎలా కాపాడుకోవాలి, దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. చాలామంది ఏం చేస్తున్నారంటే పిండి నల్లి సమస్య ఉంది అని చెప్పంగానే వాళ్ళు కనబడంగానే వాళ్ళు ఏం చేస్తున్నారంటే బయట సరుపు కానివ్వండి, షాంపూ కానివ్వండి అలాంటి ఎక్కువ ట్రై చేయడం జరుగుతుంది. సో అది ట్రై చేయడం మంచిదే, కాకపోతే అది ఎంత మంచిదంటే అంతవరకు కూడా ప్రమాదకరంగా ఉంటుంది మనకి. సో అది కొంచెం ఎక్కువైనా కూడా తక్కువైనా కూడా అంటే కొంచెం చాలామంది తగ్గిపోవాలి, వెంటనే తగ్గిపోవాలి పిండి నల్లి అని చెప్పేసి కొంచెం చాలామంది వాడడం జరుగుతుంది. నాకు ఇన్ఫర్మేషన్ కూడా వచ్చింది. అలా వాడడం వల్ల కూడా మనకి అందులో ఉన్న బ్యాక్టీరియాస్ అనేది అంటే సరుపులో కూడా కొన్ని కొన్ని కెమికల్స్ ఉంటాయి మనకి, అవి మన కాయ మీద పడడం వల్ల కూడా చాలా వరకు డ్యామేజ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. సో మనం ఎప్పుడు కూడా అలాంటి సొంత ట్రిక్ ట్రిక్స్ కాకుండా వేరే మన కెమికల్ వైపే వెళ్ళిపోవాలి. కానీ లేదు న్యాచురల్గా ఏదో వాడుతున్నారు, వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు వాడితే మనం మనం నష్టపోవడం తప్ప ఇక్కడ ఏది ఉండదు. సో అలా చెట్టు కూడా నాశనం అవ్వడం జరుగుతుంది. అలా కాయలు కూడా మనకి చాలా వేరేగా ఉన్న ప్రాబ్లమ్స్ కాకుండా లేని ప్రాబ్లం కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ఎంత వీలైతే అంతవరకు వీలుని బట్టి మనం ట్రై చేయడం చాలా మంచిది. ఎక్కువగా ట్రై చేయకూడదు ఏదైనా సరే. కెమికల్ వైపు మనం చూసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే మనకి న్యాచురల్ చూసుకుంటే కెమికల్ ఎందుకు తయారు చేస్తారండి, అలా తయారు చేయరు కదా, అంటే వీళ్ళందరూ వేస్ట్ కదా మన కెమికల్ కాబట్టి. సో మన కెమికల్ కూడా చాలా వరకు ఉన్నాయి మార్కెట్లో వచ్చేసి. నాకు తెలిసిన కెమికల్ చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చేసి మనకి ఫైటోగోల్ అంటే ఫిష్ ఆయిల్ ఒకటైతే మనకు ఉంటుంది. ఏది మనకి పిండి నల్లి నుంచి కాపాడుకునేది. ఎకరానికి వచ్చేసి మనకి హండ్రెడ్ ఎంఎల్ హండ్రెడ్ లీటర్ వాటర్లో ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ అంటే ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వాడుకుంటే చాలు మనకి. తక్కువ కాస్ట్ ఉంది మనకి వచ్చేసి అది ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ రసం పీల్చే పురుగు కానివ్వండి, ఏదైనా సరే మనకి రసం పీల్చే చీడ పురుగులు నాశనం మొత్తం కూడా క్లియర్ అవ్వడం జరుగుతుంది. ప్రతిదీ కూడా క్లియర్ అయిద్ది మనకి. పిండి నల్లి ఎక్కువగా మనకి ఉన్నప్పుడు మనకి కాస్త డోస్ ఎక్కువ పెంచుకొని మనము ఒక కాయ మీద కూడా చెట్ల మీద మనకి ఎక్కువగా కాయల మీద ఉండే అవకాశం ఉంటుంది. అంటే ఎక్కువ ఫ్రూట్స్ మీద ఉంటాయి కొన్ని కొన్ని పంటలను బట్టి, కొన్ని కొన్ని ఏమో మనకి ముందుగా మనం గమనించుకోవాలి కాయ మీద ఉందా లేకుంటే ఆకుల మీద ఉందా అని చెప్పేసి. మీకు ఎట్లా వీలుంటే అలా వీలుగా బట్టి మనం పిచికారి చేసుకుంటే చాలా మంచిదండి. చెట్టు మొత్తం పిచికారి చేసుకుంటే ఏం కాదు, దాంట్లో మనకి ఆద్యాన్ని లిక్విడ్ కలుపుకోవాలి కంపల్సరీగా. ఆద్య మనకి ఎందుకంటే మనకి రసం పీల్చడం వల్ల మనకి ఏంటంటే చెట్టు మొత్తం కూడా బలహీనంగా ఉంటుంది మనకి. అలాగే కాయ సైజు కూడా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అదే విధంగా మనకి కాయ సైజు పెంచుకోవాలి. ఏది మనకి ఫైటోగోల్లో మనకి రసం పీల్చడం వల్ల కాయ సైజు తగ్గిపోవడం అప్పుడు మనకి ఆద్యాన్ని లిక్విడ్ మనం స్ప్రే చేయడం వల్ల మనకి ఏదంటే కాయ సైజు బరువు పెంచి, అంటే మనకి రసం పీల్చేసి పక్కన పెట్టేసి కాయ సైజు ఆటోమేటిక్గా సైజు పెంచే విధానం అయితే మనకు ఉంటుంది. సో రెండు లిక్విడ్ అయితే కలుపుకోవాలి కంపల్సరీ అయితే, మేజర్ అయితే రెండు లిక్విడ్ కలుపుకోవాల్సిందే. చెప్పింది అర్థమైంది కదా సార్ మీకైతే. ఫైటోగోల్ అని చెప్పేసి మనకి ఫిష్ ఆయిల్ ఉంటుంది మనకి. ఆ ఫైటోగోల్ మనకి రసం పీల్చే పురుగు మొత్తం నాశనం అని చనిపోవడం జరుగుతుంది. అలాగే ఎక్కువగా స్ప్రేయింగ్ చేయండి, తక్కువగా కాకుండా డోస్ ఎక్కువగా ఇవ్వడం మనకి ఏంటంటే ఆ ఎక్కువగా ఇస్తే మనకి ఎక్కడైనా సరే దాగి ఉన్న పురుగు కూడా చనిపోయి మనకి మంచిగా పంట కాపాడుకునే జరగడం జరుగుతుంది. సో దానితో పాటు మనకి ఆద్య కూడా కలుపుకోవాలి కాయ బరువు పెంచుకోనికైతే. సో ఇదండి మనకి ఈరోజు టాపిక్ వచ్చేసి మీకు చెప్పడం కూడా జరిగింది కదా. మనకి కెమికల్ ప్రకారమే వెళ్ళిపోవాలి, న్యాచురల్గా అయితే చాలా తక్కువగా వాడుకోండి. ఎందుకంటే ఏదైనా సరే జరగ జరగరానిది జరగవచ్చు కూడా అని చెప్పేసి నాకు చిన్న అనుమానం అండి. ఎందుకంటే ఈరోజు శాస్త్రవేత్తలు చాలామంది మనం తయారు చేసేది కెమికల్ కాబట్టి వాళ్ళు ఇవన్నీ కాకుంటే వాళ్ళు జనరల్గా చెప్పుకోవచ్చు ఏదో పిచ్చిగా చేసి అని చెప్పేసి. ఎందుకంటే వాళ్ళు టెస్టింగ్ చేసి మరీ మనకి చెప్తున్నారు కాబట్టి మనం అదే రూట్లో మనం వెళ్తే చాలా వరకు బెటర్ అండి. సో ఈ రోజు అయితే ఇది టాపిక్ అండి. ఇంకా రేపు మనకి వచ్చేసి ఇంకా వేరే రూట్స్ మనకి అయితే చాలామంది ఇప్పుడు కటింగ్ స్టేజ్ నడుస్తూ ఉన్నది మన తెలంగాణ సరే, నాకు ఏపీ అయితే అంతగా తెలియదు, ఎందుకంటే వర్షాలు పడడం వల్ల పంట కొంచెం కోల్పోవడం జరిగింది కాబట్టి. తెలంగాణలో ఇప్పటికీ రెండు రెండు కటింగ్లు అయితే జరుగుతూనే ఉంది. ఢిల్లీ కూడా లోకల్ కటింగ్ అయితేనే ఉంది. అయితే మనకి ఇంకా కటింగ్ అయిన తర్వాత మళ్ళీ ఫ్రూట్స్ ఎలా డెవలప్ చేసుకోవాలి, మనము కాయ సైజ్ ఎలా పెంచుకోవాలి, అలాగే పూత డ్రా పూత డ్రాప్ అవ్వకుండా ఎలా కాపాడుకోవాలి, పూత ఎలా మనం రాబట్టుకోవాలి, సో ఇవన్నీ కూడా మళ్ళీ ఇంకో నెక్స్ట్ వీడియో చెప్పడం జరుగుతుంది. అలాగే డ్రిప్ లేని వాళ్ళు కింద అడుగు మందు ఎలాంటి అడుగు మందులు ఇవ్వాలి, సో అది కూడా పూర్తిగా చెప్పడం జరుగుతుంది. మన వీడియో చూసే ప్రతి రైతుకి నమస్కారం అండి. కొత్తగా మీరు ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ వచ్చేసి, లైక్ చేయండి, షేర్ చేయండి. కంపల్సరీ షేర్ చేస్తేనే మన తోటి రైతు వెళ్ళడం జరుగుతుంది కాబట్టి వీడియో అనేది చెప్తున్నాను. సో ప్రతి ఒక్కరు మనం సపోర్ట్ చేస్తుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చాలా బై ఫ్రెండ్స్.